Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, గమనించినట్లయితే, దేవాతి దేవుడు ఒక మాట పలుకుతూ ఉంటున్నాడు. ఆయనకున్న లక్షణాలను గురించి ఇక్కడ మనము గమనించవచ్చు. ఏమని మాట్లాడుతూ ఉంటున్నారు? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను అని రెండు మాటలు పలుకుతూ ఉంటున్నాడు అండి దేవుడు కదా. ఏ స్వభావము కలిగిన వాడు అని మనము గమనించినట్లయితే, సాత్వికము. సాత్వికత అంటే ఎంతో తగ్గింపు తత్వము కలిగి జీవించేవాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తికి దేవుడే బిరుదు ఇచ్చాడు, దేవుడే పేరు పెట్టినాడు. నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అన్నట్టుగా ఒక వ్యక్తికి, లేక మోషేకు బిరుదు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. సాత్వికుడు, నమ్మకుడు, నమ్మకమైనటువంటి వాడు, దీన మనస్సు కలిగిన వాడు అని ఇక్కడ యోసేపును గూర్చి, అట్లా ఆ విధముగా కొంతమంది వ్యక్తులను గురించి, మన పితరుల గురించి దేవుడు సాక్ష్యం పలికినట్టుగా చూస్తూ ఉంటాం. వారికి ఎలాంటి స్వభావము ఆ విధముగా వచ్చిందంటే, వారు యేసుక్రీస్తుని పోలి నడుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం కదా. వారి జీవితంలో ఆ యొక్క దీన మనస్సు, లేక నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు, లేక ఫలించేడి కొమ్మ, లేక దావీదు నా హృదయానుసారుడు అని యేసుక్రీస్తు వారే అబ్రహాము నా స్నేహితుడు అని ఈ విధముగా వారికి చక్కటి పేర్లను పెట్టి ఉన్నారు దేవుడు. ఏ విషయాన్ని బట్టి వారిని అలాంటి పేర్స్ పెట్టి ఉండొచ్చు అంటే మనం గమనించవచ్చు, వారు దేవుని పోలికలో ఆయన స్వభావమును ఉన్నది ఉన్నట్టుగా వారు చూపించారు కదా. ఒక దేవుడే ఒక మనిషి కొరకు సాక్ష్యం చెప్పడం అంటే ఆషామాషి కాదండి, చాలా గొప్ప విషయం. వాళ్ళు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లేక దేవుని కొరకు ఎంత ప్రయాసపడ్డారో, వారు దేవుని నడిపింపులో ఎంత చక్కగా నడుచుకున్నారో, ఆ యొక్క చక్కటి నడిపింపును బట్టే వారి కొరకు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, నేను సాత్వికుడను దీన మనస్సు కలిగిన వాడను కనుక నన్ను నమ్మిన బిడ్డలు, నన్ను సేవిస్తున్న బిడ్డలు ఎలా ఉండాలి? సాత్వికత కలిగి దీన మనస్సు కలిగి ఉండాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే మీ ప్రాణములకు తృప్తి కలుగుతుంది, మీ ప్రాణములకు నెమ్మది దొరుకుతుంది, మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది, శాంతి సమాధానముగా సంతోషముగా మీరు జీవిస్తారు అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుంది. ఎంత చక్కటి దేవుడు అండి కదా. నిజముగా ఆయననే మాట్లాడుతూ ఉన్నా, నేను ఎలాంటి వాడను అంటే దీన మనస్సు కలిగిన వాడను, సాత్వికత. ఆత్మఫలాలలో కూడా సాత్వికమైనటువంటి మనస్సు ఉంటుంది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, ఆశా నిగ్రహము, సాత్వికము కూడా ఈ యొక్క ఆత్మఫలములలో ఉంటుంది. కాబట్టి మనిషికి కావలసింది ఆత్మఫలములు లేక సాత్వికత, దీన మనసు లేనప్పుడు దేవుణ్ణి ఎరిగిన బిడ్డల వలె మనము కనపడనే కనపడం. నిజముగా నేటి దినాల్లో ఎంతో మందిని చూస్తాం, వారిలో దీన మనస్సు ఉండదు, సాత్వికత ఉండదు. కానీ వారి హృదయము చూస్తే బహుఘోరముగా బహు అహంకారము చేత నింపబడి ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. నిజముగా ఇలాంటి మనుషుల మధ్యలో ఈ అంత్య దినాల్లో జీవిస్తూ ఉంటున్నాం కనుక కేవలము దేవుడు ఏ విధముగా నడిచాడో దేవుణ్ణి చూస్తూ మన పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, యోబు వీళ్ళందరూ ఎంత చక్కగా వారు దేవుణ్ణి అనుసరించి నడుచుకున్నారో వాళ్ళను చూసి మనం నేర్చుకోవాలి. వాళ్ళకన్నా ముందు కూడా హోసన్న గారు, ఎంతోమంది ఎంతోమంది వారు నీతిగా న్యాయముగా బ్రతుకుతూ చనిపోయిన వారు కూడా ఉన్నారు. వారందరూ మనకు మాదిరికరంగా ఉన్నారు కనుక మనము కూడా దేవుని సన్నిధిలో దీన మనస్సు కలిగి సాత్వికత కలిగి జీవించినప్పుడు ఒకానొక రోజు అయినా ఒక ఉన్నతమైనటువంటి స్థానములో నిలబెట్టే దేవుడు కనుక ఇట్టి మాటలు మన వినికిడిలో గ్రహింపచేసగల మనస్సు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వాక్యాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము ప్రభా. నిజముగా సాత్వికత, దేవా, దీన మనస్సు నీ సన్నిధిలో కలిగి ఉన్నప్పుడు అనేకమైనటువంటి క్రియలు మా పితరుల ఎడల మీరు ఏ విధముగా చేస్తూ వచ్చినారు దేవా, మేము కూడా నమ్మకమైనటువంటి వారి వలె నీ సన్నిధిలో ఆ విధంగా జీవించినప్పుడు అద్భుతమైనటువంటి మేలులు మేము మా ఎడల మీరు జరిగించే దేవుడవై ఉంటున్నావు కనుక నీవే సహాయమును దయచేసి నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశింపగల కృపను, అట్టి ధన్యతను మీరే అనుగ్రహిస్తారని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.